ఈ పరిశుద్ధ ఆదివారం దినమున దేవుడు మన పట్ల చూపిన కృపను బట్టి హృదయపూర్వకంగా దేవుని కృతజ్ఞతలు చెల్లించుకుందాం. ఈ ఉదయకాల సమయమున దేవుడు ఆయన సన్నిధిలో గడిపే గొప్ప ధన్యతను, భాగ్యాన్ని మనకిచ్చాడు కాబట్టి హృదయపూర్వకంగా దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుందాం. దేవుడిచ్చిన ఈ ధన్యతను బట్టి హృదయపూర్వకంగా ప్రార్ధన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, ఈ పరిశుద్ధ ఆదివారం దినమున మరొకసారి తండ్రి నన్ను మమ్మల్ని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకున్నందుకు స్తోత్రాలు. మిమ్మల్ని ప్రార్థించుటకు, స్తుతించి, గణపరిచి, మహింపరచుటకు మాకు ఇచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి, భాగ్యాన్ని బట్టి కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, ఈ పరిశుద్ధ ఆదివారం దినమున ఎంతమంది అయితే మీ సన్నిధికి వస్తున్నారో, ఏ ఏ అవసరతను బట్టి, ఏ పరిస్థితులను బట్టి, ఏ శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులను బట్టి, ఏ స్థితిగతులను బట్టి మీ సన్నిధికి వస్తున్నారో తండ్రి, ప్రతి ఒక్కరిని కూడా ఈ పరిశుద్ధ ఆదివారం దినమున మీరు వారిని దర్శించండి, వారితో మాట్లాడండి. మీకు ఇష్టమైతే, మీ చిత్తమైతే వారి ప్రతి పరిస్థితిని మీరు మార్చండి, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అదే సమయంలో ఈ పరిశుద్ధ ఆదివారం దినమున ఎంతమంది మీ శరీర రక్తంలో చేయి వేస్తున్నారు తండ్రి, వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని వారిని బలపరచండి. వారు ఎక్కడ బలహీనులై ఉన్నారో తండ్రి, ఆ బలహీనతలను తొలగించి వారికి బలమును, శక్తిని అనుగ్రహించమని, మీ కొరకు నేను ప్రభా స్థిరంగా బలంగా వారు నిలబడుటకు సహాయం చేయండి తండ్రి. స్థిరమైన విశ్వాసము కలిగి మీతో పాటు నడిచే కృపను, భాగ్యాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను. అయోగ్యంగా ఏ ఒక్కరు కూడా తండ్రి బలలో పాల్గొనకుండా సహాయం చేయండి, వారిని హెచ్చరించండి. అదే సమయంలో ఈ పరిశుద్ధ ఆదివారం దినమున మరొకసారి ఎక్కడెక్కడైతే దేవ ప్రార్థనలు, ఆరాధనలు జరుగుచున్నవో ప్రతి చోట కూడా నాయన ప్రభా మీ ఆత్మాభిషేకం కుమ్మరించండి. నాయనా మీ సన్నిధిని అక్కడ ఉంచండి. అక్కడ మీ మహిమ నాయన ప్రభా ఉండినట్లుగా సహాయం చేయండి. మీ చిత్తమైతే ఇంకా అనేకులు నాయన ప్రభా ఈ పరిశుద్ధ ఆదివారం దినమున మీ సన్నిధికి నాయన రావడానికి సహాయం చేయండి. అనేక ఆత్మలు రక్షింపబడుటకు కూడా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. ఈ పరిశుద్ధ ఆదివారం దినమున మీ చిత్తమైతే అనేకులు రక్షణ పొందుటకు, అనగా బాప్తిసం తీసుకోవడానికి కూడా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దయచూపమని ప్రతి ఒక్కరికి కూడా మంచి ఆరోగ్యాన్ని, శక్తిని, బలమును దయచేయండి, స్వస్థతలను దయచేయండి, కార్యము చేయమని ఈ పరిశుద్ధ ఆదివారం దినమున అనేక అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు మీరు చేసి తండ్రి మీరే మహిమ పొందుకోమని మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ తండ్రి ఈ ప్రార్థనలు ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారో వారందరినీ దీవించండి, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, గణపరిచి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.